పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ తెనాలి మాస సమావేశాన్ని స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లో గల జియోనో ఫెయిత్ వే సిటీ చర్చిలో ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ పాముల పరంజ్యోతి అధ్యక్షత వహించారు. పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ తెనాలి సమావేశం మంగళవారం టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లోని జియోను ఫెయిత్ వే సిటీ చర్చిలో జరిగింది. ఈ సందర్భంగా పలువురు దైవ సేవకులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అతిథులను, అసోసియేషన్ కార్యవర్గ సభ్యులను ఘనంగా సత్కరించారు. ఆ సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షులు దిశపాముల పరంజ్యోతి మాట్లాడుతూ తెనాలి ప్రాంతంలో పాస్టర్ల ఐక్యత కొరకు ఫెలోషిప్ ఏర్పాటు చేయటం జరిగిందని చెప్పారు. పాస్టర్లకు కావలసిన తోడ్పాటును అందించే విధంగా అసోసియేషన్ ముందుకు సాగుతుందని చెప్పారు. మండలాల్లో సైతం అసోసియేషన్ శాఖలను ఏర్పాటు చేసే ఆలోచన వెల్లడించారు. జాన్ పాల్ మాట్లాడుతూ ఐక్యతతో అందరి ఆలోచనలతో ఈ అసోసియేషన్ సభ్యుల అభివృద్ధికి ప్రణాళికలతో ముందుకు సాగుతామన్నారు. బిషప్ కత్తెర సురేష్ కుమార్ మాట్లాడుతూ సేవకులు ఐక్యతతో ముందుకు సాగితే మంచి మేలు సిద్ధిస్తుందని తెలిపారు. రెవరెంట్ రావూరి విక్టర్ పాల్ మాట్లాడుతూ సేవకులకు ప్రాథమిక సహకారం అందించడం అసోసియేషన్ ప్రధాన ఉద్దేశమన్నారు. కార్యక్రమాన్ని అసోసియేషన్ కార్యదర్శి సువర్ణరాజు పర్యవేక్షించారు. కార్యక్రమంలో అసోసియేషన్ కమిటీ సభ్యులు మల్లవరపు విజయ్ కుమార్, గడ్డం జాన్బాబు, షడ్రక్, నాయకులు శుద్ధపల్లి నాగరాజు, అసోసియేషన్ సభ్యులు ఉన్నారు.
దేవా యొక్క తెనాలి పట్టణంలో మంచి ఫెలోషిప్ ఉండాలి, దృఢమైనటువంటి సహవాసం ఉండాలి. పాస్టర్స్ని చక్కగా గౌరవించుకోవటం, ఆదరించుకోవటం, బలపరుచుకోవటం, కష్టంలో కష్టం పంచుకోవటం, ఆనందంలో ఆనందం పంచుకోవటం, అందరూ కూడా ఒకే ఆలోచన ఒకే బాటగా నడవాలి. యేసయ్యా, నువ్వు తిరిగి వచ్చేంత వరకు మేమందరం కూడా ఏక ఆలోచనతో మరి ముందు సాగిపోతూ మరి మేము మరి అనేక రీతిలుగా మీరు మా పట్ల పెట్టినటువంటి బాధ్యత, భారం, ఆ యొక్క ప్లాన్లన్నీ కూడా నెరవేరాలని మేము విశ్వాసంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ఇక ఫెలోషిప్ని పటిష్టం చేయాలి అని మేము దేవుని దగ్గర అడిగినప్పుడు అనుకోని రీతిగా, అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా దేవుడు ఈ యొక్క ఫెలోషిప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఫెలోషిప్ కొరకు మరి అనుదినము నిత్యము కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. మరి యొక్క ఫెలోషిప్ విషయంలో మరి అందరూ కూడా మరి ఒకే ఆలోచనతో ముందుకు సాగాలి. ఎక్కడైతే మరి ఫెలోషిప్లు ఏర్పాటు చేస్తున్నామో అందరూ కూడా రావాలని చెప్పేసి నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను.
కేవలం పాస్టర్స్ యొక్క ఐక్యత అండ్ సంక్షేమం ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. రానున్న దినాల్లో మా యొక్క కమిటీలో అనేకమైన విజన్స్ ఉన్నాయి, అనేకమైన గురి మేము పెట్టుకొని ఉన్నాం. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి రీచ్ అవడానికి చాలా గట్టి ప్రణాళిక. Every week our committee meetings, conducting committee meetings every week.
uh, in different places and uh, taking all uh, advices and all decisions and uh, అందరి యొక్క ఆలోచనలు మేము తీసుకొని దీన్ని ఒక మంచి విధానంలో ముందుకు తీసుకెళ్తున్నాం. ఇది పాస్టర్లందరికీ ఈ యొక్క అసోసియేషన్కి స్వాగతం చెప్తున్నాం.
ఏ ఒక్క సేవకుడు కూడాను విచారించవలసిన అవసరం లేదు. ఎవరు కూడాను అవి అపోహలు చెందవలసిన అవసరం లేకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి ఫుడ్ స్టేజ్ దగ్గర నుంచి టాప్ స్టేజ్ వరకు కూడాను ఉన్నటువంటి ప్రతి వారి కూడాను ఈ ఇటువంటి ఆదరణ కలగాలని ఈ సహవాసం ద్వారా ప్రతి ఒక్కరి కూడాను ఆత్మీయ మేలు. పైగా ఇంకోటి ఏంటంటే సహోదరుల మధ్య ఐక్యత ఉండాలి అనే మాటల ప్రకారంగా ప్రభు అయిన యేసు.